శ్రీమాత్రే నమః. కాలసర్పదోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు, పాము పుట్టలు కూల్చిన దోషాలు, జంట నాగుల్ని విడదీసిన దోషాలు, ఇవి చాలా తీవ్రంగా మనల్ని ఇబ్బంది పెడుతుంటాయి. ఇప్పటివరకు ఏ ఇబ్బంది వచ్చినా దాన్ని శని నెత్తి మీద వేసేసేవారు. శనిగాడు నెత్తి మీద ఉన్నాడు, శనిగాడు నెత్తి మీద ఉన్నాడు అని. శనిగాడు నెత్తి మీద ఉండడం వల్ల జరగటం లేదు ఇవన్నీ. ఈ భయంకరమైన రాహుకేతువుల వల్ల జరుగుతుంది. ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం లగ్నాత్తు రాహు కేతు ఉండే స్థానాన్ని బట్టి 12 రకాలైన కాలసర్పదోషాలు ఏర్పడుతుంది. మరి చాలా భయంకరంగా, చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. ప్రధానంగా అనారోగ్య సమస్యలు, విద్యాటంకాలు, ధనాదాయంలో ఇబ్బందులు, వైవాహిక జీవితం అసంతృప్తి, సంతాన సమస్యలు, సంతానం వలన తీవ్రమైన వేదన, కుటుంబ సఖ్యతాలోపం వంటి ప్రధానమైన ఇబ్బందులతో బాధపడతాడు.